ఆస్తులు కూడా సంపాదించుకోవచ్చు. ఒక రకమైన కాకస్ ముఠాలు అధికారుల్లో తయారైంది. అది భయంకరంగా తయారయ్యారు వీళ్ళు.
అవును
ఈ అధికారులు కూడా ఒక్కొక్కళ్ళు వేల కోట్ల రూపాయల అవినీతిని వాళ్ళు కూడా షేర్ ఉంది వాళ్ళకి. ఇంకా అటువంటి అధికారులు కూడా కంటిన్యూ అవుతున్నారు. అటువంటి అధికారులు కూడా ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నారు ప్రభుత్వాలు.
అవును
ఆ అధికారులు అందరూ అన్ని ప్రభుత్వాలకి డబ్బులు అందజేసే అధికారులే వాళ్ళు. ముఖ్యమైన పదవులు వస్తూ ఉంటాయి, పేర్లు చెప్పదలుచుకోలేదు కానీ భయంకరంగా తయారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ అధికారులు ఏదైనా చేయొచ్చు అనే చెల్లుబాటు జరుగుతుంది అనేటువంటి అభిప్రాయంతో అధికారులు ఉండి నాయకులు అడిగినప్పుడు ఇది వద్దు, నేను చేయను సార్, కావాలంటే నేను సెలవు మీద పోతాను అని చెప్పచ్చు. అప్పుడు దాకా వంద పనులు చేశాడు కదా, వంద పనులు చేసినోడు నూట ఒకటో పని రిజెక్ట్ చేయలేని బలహీనంగా అధికారి తయారవుతాడు. వీడు చేయలే చేస్తాడులే మనం చెప్పిన పని అని రాజకీయ నాయకులు కూడా తయారు. ఈ రకంగా ఏమైపోయిందంటే వ్యవస్థని భ్రష్టు పట్టిస్తుంది.
అంటే ఇప్పుడు మీరు ఒక మంచి వ్యాలిడ్ పాయింట్ చెప్పారు సార్. ఏంటంటే ఈరోజు బ్యూరోక్రాట్స్ అనేవాళ్ళు వాస్తవంగా శాసన వ్యవస్థని, శాసనాలు చేసేటటువంటి వాళ్ళని కార్యనిర్వాహక వ్యవస్థ అనేది నడిపించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు ఆ సక్రమ మార్గంలో ఈ వ్యవస్థ నడిపిస్తే మీరు చెప్పినట్టు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ ఈరోజు చూసాం ఆంధ్రప్రదేశ్లో కూడా ఐపీఎస్లు ఏ విధంగా ఉన్నారు, ఐఏఎస్లు గతంలో జైలుకి వెళ్ళి వచ్చినటువంటి ఐఏఎస్ను కూడా చూసాం. ఇప్పుడు కేటీఆర్ ఇష్యూలో కూడా ఇద్దరు, ఒక ఐఏఎస్ అధికారి, సీనియర్ ఐఏఎస్ అధికారి ఆయన అరవింద్ కుమార్ గారు, అలాగే హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీరు ఆయన బిఎల్ఎన్ రెడ్డి. సో వీళ్ళందరినీ కూడా ఏ టూ ఏ త్రీగా ఏసీబీ అలాగే ఈడీ కేసులో చేర్చినటువంటి పరిస్థితి. సో నిజంగా అంటే మీరు కూడా ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి పరిస్థితి, ఎందుకని ఈ మాన్యువల్ని అరే మనం బ్యూరోక్రాట్స్ మన ద్వారా ఒక వ్యవస్థ నడవాలి అనేటటువంటి ఒక జవాబుదారీతనం లేకుండా ఎందుకని వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు అనుకోవచ్చు సార్?
డబ్బులు వస్తున్నాయి, అవినీతికి పాల్పడుతున్నారు, అవినీతికి సాయం చేస్తున్నారు, లాభం పొందుతున్నారు. కాబట్టి లాభం లేకపోతే వాళ్ళు పిచ్చోళ్ళు చేయటానికి, లాభాలు ఉంటాయి, అందువల్ల చేస్తారు. ఈ కేసులో లాభం ఉందా? ఇంతకుముందు కేసుల్లో వాళ్ళు లాభాన్ని పొందుండి ఈ కేసులో కూడా వాళ్ళు చేయటానికి కూడా రెడీ అయ్యి ఉంటారు. అట్లా వాళ్ళు లాభం పొందుతున్నారు కాబట్టి ఇప్పుడు అక్రమాలు చేస్తేనే కదండి పైసలు వచ్చేది. యాజ్ పర్ రూల్ పోతే వాడు ఇచ్చింది తీసుకోవాలి. అది పూర్వకాలం అట్లుండేది. ఫంక్షనింగ్ ఎట్లుండేదంటే అధికారులు వాళ్ళు ఈ రూల్ ప్రకారం ఏం చేయాలో చేసేవాళ్ళు. నీతిమంతులు ఏంటంటే పైసలు తీసుకునేవాడు కాదు. అవినీతి పరులు ఎవరంటే రూల్ ప్రకారం చేసి వాడు ఎవడన్నా ఇష్టపడి ఇస్తే ఒక రివాజ్ లాగా మామూలు లాగా ఇస్తారు, అది ఇస్తే తీసుకునేవాడు. వాళ్ళని అవినీతి పరులు. ఇప్పుడు ఏంటంటే రూల్స్ బెండ్ చేయాలి, తిమ్మిని బమ్మిని చేయాలి, బమ్మిని తిమ్మిని చేయాలి. మనం ఇలా చేస్తే ఇంత డబ్బు వస్తుంది. అసలు అధికారులు మంత్రులకి వీళ్ళు అధికారులు ఉండి సెక్రటరీలు ఉండి వాళ్ళు రూల్ ప్రకారం ఉందా లేదా అని చెప్పాల్సింది పోయి రూల్ బెండ్ చేసి ఎలా పనిచేయాలో అనేటువంటిది అధికారులే రెడీగా పెడుతున్నారు. మళ్ళీ వీళ్ళ వీళ్ళకి పేషీల్లో కొంతమంది అధికారులు, ఈ పేషీల్లో అధికారులు ఏం చేస్తారంటే ఈ సెక్రటరీల మీద కూడా నిఘా పెడతారు. నిఘా పెట్టి ఏం చేస్తున్నాడు ఈ సెక్రటరీ, మనకు పని చేస్తున్నాడా పని చేయట్లేదా, సో వాళ్ళు కూడా సలహాలు ఇస్తారు. ఒక నోట్ ఫైల్లో ఎలా సెక్రటరీ రాయాలో కూడా బయట ప్రైవేట్ రిటైర్డ్ ఆఫీసర్స్, ప్రైవేట్ పార్టీలు, లీగల్ అడ్వైజర్స్ని సంప్రదించి ఒక నోట్ ఎట్లా రాయాలో కూడా ఒక పారా తయారు చేసి అది తీసుకొస్తే అది చూసి సెక్రటరీ నోట్ ఫైల్ అదే రాసి పంపిస్తారు, ఒక అక్షరం కూడా తేడా రాకుండా.
ఓకే.
అట్లా తయారైంది ఇప్పుడు సిస్టమ్. గతంలో పది పదిహేను సంవత్సరాల క్రితం ఒక మంత్రి ఉండేవాడు, రెవెన్యూ మంత్రి. ఆయన అధీనంలో ఏం చేశారంటే ఒక ఆఫీస్, ప్రైవేట్ ఆఫీస్ పెట్టారు. ప్రైవేట్ ఆఫీస్లో రిటైర్డ్ ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఈ చాలామంది లీగల్ అడ్వైజర్స్, అడ్వకేట్స్ ఉండేవాళ్ళు. వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఒక ల్యాండ్కు సంబంధించి ఒక అంశం కనుక ఎవరైనా ఒక అతను వచ్చి మాకు ఈ ఆర్డర్ కావాలండి అని అంటే, అప్పుడు ఈ టీమ్ ఎగ్జామ్ ఆ మంత్రిని పెట్టినప్పుడు దానికి ఒక డీల్ జరుగుతుంది, చేసి పెట్టే చేసి పెడతామని ఒక నిర్ణయానికి వస్తారు. వచ్చినప్పుడు ఈ టీంకి అందజేసేవాడు ఆ ఆ పిటిషన్ చేస్తే వాళ్ళు అవన్నీ స్క్రూటినీ చేసి ఎంఆర్ఓ ఎట్లా రాయాలి, మరి పైన ఆర్డీఓ ఎట్లా రాయాలి ఆ ఫైల్కి, కలెక్టర్ ఎట్లా రాయాలి, అట్లనే సిసిఎల్ఏ ఆఫీసులు ఎట్లా రాయాలి, ఇలా ప్రతి చోట ఎవరు ఎలా రాయాలో ఈ ప్రైవేట్ ఆఫీస్ వాళ్ళు నిర్దేశించి దాని ప్రకారం ఫైల్ బిల్డప్ చేసేసి అప్పుడు మంత్రి గారి దగ్గరికి ఫైల్ వెళ్తుంది.
ఓకే, వీళ్ళే రాయి చేసేవారు.
మంత్రి గారు సంతకం పెడతారు, దానికి సీఎం సంతకం కావాల్సి వచ్చినప్పుడు సీఎం దగ్గరికి వెళ్తుంది, ఫైనలైజ్ చేస్తుంది. ఇట్లా ఇట్లా అధికారులు ఈ రోజున ఒక ప్రచ్ఛన్నమైన యంత్రాంగం ఉంది, ఈ రోజున ఒక మాఫియా ఉంది నడుస్తుంది.
ఓకే
సో అందువల్ల ఎవరు ఎందుకు ఏం చేస్తున్నారో తెలియదు.
ఓకే,
ఇప్పుడు ఇట్లాంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇటువంటి కార్యక్రమాల్లో కూడా కొంతమంది బ్రోకర్స్, పైర్వీ కార్స్ ఉంటారు. వాళ్ళు ఇవన్నీ చేసి పెడతారు అన్నమాట. గవర్నమెంట్లు మారిపోయినా కానీ వాళ్ళు పై వస్తారు, వచ్చి కొత్త గవర్నమెంట్ దగ్గరికి వెళ్తారు, పలానా పాత గవర్నమెంట్లో పలానా ఆయనకి ఇంత ఇచ్చాం, ఇప్పుడు మీకు ఇంత ఇస్తాం, మీ ఇబ్బంది లేకుండా మాకు ఇది చేయండి అని రెడీ చేసేటువంటి ప్రైవేట్ పైరవీ కార్లు కూడా ఉంటారు. వాళ్ళు చాలా చాలా ఇస్తారు, సెక్రటేరియట్లో, మంత్రుల పేషీల్లో ఇస్తారు. కొన్ని మనకి పేజ్ త్రీ పార్టీస్ ఉంటాయి చూడండి, సిటీలో జరుగుతూ ఉంటాయి, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కలుస్తుంటారు.
అవును
ఆ కలుస్తున్నప్పుడు ఆ సిటీలో ఇట్లాంటి బ్రోకర్స్ కూడా ఉంటారు, అక్కడ పది పదిహేను మంది ఉంటారు.
అవును.
వాళ్ళు పని
ఓకే సార్, ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఈ ఫార్ములా ఈ రేస్కి సంబంధించి వాస్తవంగా కేటీఆర్ మీద అనేక అభియోగాల్ని నమోదు చేసింది ఏసీబీకి సంబంధించినటువంటి అధికారులు. దాని మీద మీరు చెప్పినట్టు ప్రస్తుతానికి విచారణ కూడా జరుగుతుంది. అయితే విచారణ చాలా పకడ్బందీగా ఉండాలి, సరైనటువంటి సాక్ష్యాధారాలను చూపించి ఆయన్ని అరెస్ట్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తుందని మీరు చెప్తున్నారు. సో ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికల కోడ్, వాస్తవంగా రాజకీయ నాయకులు దేనికైనా భయపడతారో లేదో కానీ ఎన్నికల కోడ్ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉంటారు నాకు తెలిసి. సో కొంచెం అంటే మరీ అంతగా కాకపోయినా కనీసం చీకట్లో చేస్తుంటారు, ఒకవేళ నేరుగా చేయకపోయినా సరే, బహిరంగంగా చేయకపోయినా సరే. కానీ ఈ విషయంలో కే ఎన్నికలకు సంబంధించినటువంటి కోడ్ అమల్లోకి వచ్చింది. కోడ్ అమల్లోకి వచ్చినప్పటికీ కూడా నిధులను ట్రాన్స్ఫర్ చేసేటటువంటి ప్రక్రియకు ఊతం ఇవ్వడానికి కారణం ఏంటంటే నెక్స్ట్ మేము అధికారంలోకి రాబోతున్నాం అనేటువంటి ఆలోచన అయ్యుండొచ్చా, లేకపోతే మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటటువంటి ఆలోచన, అసలు ఏంటి అసలు ఈ ఉద్దేశాలు మనకి ఏంటి అంటే మనం ఒక మాన్యువల్ రాసుకున్నప్పుడు ఆ మాన్యువల్ ప్రకారం, లేదు ఒక రాజ్యాంగం రాసుకుంటే రాజ్యాంగం ప్రకారం, ఐపీసీ సెక్షన్ అయితే ఐపీసీ సెక్షన్ ప్రకారం దీని ప్రకారం నడవాల్సినటువంటి బాధ్యత ముందు ప్రభుత్వాలకు ఉంటుంది, ప్రభుత్వాధినేతలకు ఉంటుంది. కానీ వీళ్ళే వాటిని బ్రేక్ చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏమంటారు పూర్ణచంద్రరావు గారు?
ఇప్పుడు మీరేమో రెండు పాయింట్స్ చెప్పారు. ప్రభుత్వం మందే వస్తుంది కాబట్టి పర్వాలేదు ఇప్పుడు తప్పు చేద్దాం, వస్తుంది అనుకుంటే అప్పుడే చేయొచ్చు కదండి, తొందర ఏముంది, అతనికే చెప్పొచ్చు కదా, మనం వచ్చేస్తున్నాం don't worry I settle the matter అని చెప్పొచ్చు కదా. లేదు. రెండోది ఏంటంటే యథేచ్ఛగా చేయొచ్చు అనేది. యథేచ్ఛగా చేయటం అనేది మన రెండు రాష్ట్రాల్లో బాగా అలవాటు అయిపోయిందండి. కరప్షన్ విపరీతంగా ఉంది రెండు రాష్ట్రాల్లో, వేల కోట్ల అవినీతి.
అవును
ఒక్కొక్క ఎమ్మెల్యే ఉన్నాడంటే ఈ రోజున వంద కోట్లు సంపాదిస్తున్నాడు. ఈ పెద్ద సిటీల చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలు వంద కోట్లు సంపాదిస్తున్నాడు. చాలా విపరీతమైనటువంటి కరప్షన్ ఉంది. సో అందువల్ల వీళ్ళకి ఏంటంటే అది పెద్ద విషయంగా చేద్దాం, మనల్ని ఎవడు అడిగేవాడు అనే ధోరణి. ఈ చేసేవాళ్ళు కూడా అలాగే ఉన్నారు. తర్వాత మీరు ఇందాక ఎలక్షన్ కోడ్ అన్నారు, మీకు ఎలక్షన్ కోడ్ అతిక్రమించి జరిగింది ఇది ఒకటే అని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
అవును
వేరే జరగలేదని ఎందుకు అనుకుంటున్నారు?
అవును
ఇప్పుడు మనకి ఎప్పుడైనా సరే ఎంత వాచ్ ఉన్నా కానీ దాన్ని తప్పించుకుని చేయటానికి చాలా ఉంటాయి.
అవును
బ్యాక్ డేట్లు వేస్తారు, యాంటీ డేట్లు వేసి చేస్తారు, రకరకాలు చేస్తారు. తెలివిగలవాడు తెలివిగా చేస్తాడు.
అవును
ఇవి కొన్ని ట్రాన్సాక్షన్స్ బ్యాక్ డేట్ వేయటానికి కుదరవు కాబట్టి ఇట్లాంటి వాటిని బహుశా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ధైర్యంగా చేద్దాం పద అనే దృష్టితో చేస్తారు. రెండోది ఏంటంటే ఇది చాలా సీరియస్ ప్రాబ్లం అవుతుంది, let us not do it అని చెప్పే అధికారి కూడా ఉండడు వీళ్ళకి. ఎప్పుడు చేసి పెడదామని రెడీగా ఉండే అధికారులు ఉంటే మనకి వద్దనే అధికారులు లేరు కదండి.
అవును అవును
ఇప్పుడు మౌఖిక ఆదేశాలు ఇచ్చినా ఎందుకు చేయాలో చెప్పండి నాకు. ఎలక్షన్ కోడ్ ఆయనే భయపడాల్సిన అవసరం లేదుగా కేటీఆర్, మరి అధికారులు కూడా భయపడరా?
అవును
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి ఆ విషయం తెలిస్తే వెంటనే షిఫ్ట్ చేస్తారు కదా.
అవును ఖచ్చితంగా
అంటే ఎన్నో చేస్తే ఇలాంటి అవకతవకలు అవకతవకలు చేయటం అలవాటు అయిపోయినాక ఇది ఒకటే ఎందుకు ఆగుతారండి?
నేను అందుకే చెప్తున్నా, వ్యవస్థలో అన్ని అవకతవకలే. ఈ రోజున you show the man I quote the rule అనే పద్ధతిలో అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది.
అవును.
విపరీతమైన డబ్బు రావటంతో
అంటే మీరు కూడా ఒక మీరు కూడా ఒక పోలీసు ఉన్నతాధికారిగా పనిచేసిన పరిస్థితి. సో యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే ఎస్పెషల్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఒక జాడ్యం అనేది రాజకీయాలని ప్రభుత్వాలు వదలట్లేదు. ఏంటంటే అధికారులు ఎస్పెషల్లీ కీలకమైనటువంటి పోస్టుల్లో ఉండాల్సినటువంటి అధికారుల్ని సామాజిక వర్గాల వారీగా విభజించి పోస్టింగ్లు ఇవ్వడం, సీనియారిటీని పక్కన పెట్టేసి పోస్టింగ్లు ఇవ్వడం, వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాన్ని పక్కన పెట్టేసి ఇవ్వడం, ఛార్జెస్ ఉన్నా సరే ఆ ఛార్జెస్ని వాళ్ళు క్లియర్ చేసుకోకపోయినా అలాంటి వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వడం, అంతేకాకుండా కొంతమంది లూప్ లైన్లో పెట్టాల్సిన వాళ్ళని తీసుకొచ్చేసి మంచి ప్రాధాన్యం ఉన్నటువంటి పోస్టింగ్లు ఇవ్వడం, సో మా సామాజిక వర్గం అయితే చాలు ఎన్ని ఆరోపణలు ఉన్నా సరే పర్లేదని చెప్పేసి తీసుకొచ్చి పెట్టడం. సో ఇవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వాలు నడవడానికి లేదా ఆ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి మేలు జరిగేదానికి ఛాన్సెస్ ఉంటుంది. కానీ లాంగ్ టైంలో, లాంగ్ జర్నీలో రాష్ట్రానికైతే ఖచ్చితంగా ఒక రకమైనటువంటి కీడు జరిగేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఏమంటారు పూర్ణచంద్ర గారు?
ఇప్పుడు రాష్ట్రం గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఎవరు అధికారులు వాళ్ళ పోస్టింగ్ల గురించి.
ఓకే,
మంచి పోస్టింగ్ వస్తే నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చు, ప్రాపకం ఉంటుంది అనే దృష్టి. కొంతమంది వీక్ ఫెలోస్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే డబ్బులు సంపాదించకపోయినా పొజిషన్ కోసం వెంపర్లాడుతుంటారు. అట్లాంటి వీక్ పీపుల్ కూడా ఉన్నారు. They may not be very corrupt, but they want to be in good positions to claim that he so and so.
అవును.
But చాలా మంది they take the benefit out of it. ఏమో బెనిఫిట్ లేకుండా ఏం తీసుకోరు. సో అందువలన రాష్ట్రం గురించి ఎవరూ ఆలోచించట్లేదు. ఇప్పుడు నాయకులు కూడా రాష్ట్రం గురించి ఏం ఆలోచించట్లే, వాళ్ళు అంటారు అంతే. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అని, హరితాంధ్రప్రదేశ్ అని, బంగారు తెలంగాణ అని, ఇవన్నీ కూడా ఆత్మనిర్భర్ భారత్ అని, ఇవన్నీ నినాదాలు. ఏంటంటే marketing strategies, political marketing strategy.
Okay,
ఒక సబ్బును అమ్మటం కోసం ఎట్లయితే చేస్తారో అలా చేస్తారు.
పొలిటికల్ మార్కెటింగ్. ఓకే,
అందువల్ల వాళ్ళు ఏంటంటే ఎప్పుడు రాజకీయ అధికారం వాళ్ళకు ఉండాలి. అప్పనంగా వచ్చేస్తుంది కదండి, ఒక ఎలక్షన్ గెలిస్తే అప్పనంగా అధికారం వస్తుంది. ఓ యాభై కోట్లు ఖర్చు పెడితే ఎమ్మెల్యే అవుతున్నాడు, మంత్రి అవుతున్నాడు. ఒక నాలుగైదు వేల కోట్లు ఖర్చు పెట్టి గెలుపు గుర్రాలను సెలెక్ట్ చేసుకుంటే ఏదో ఒక నినాదం పట్టుకుని ఢిల్లీలో ఎవరో ఒకళ్ళు కాళ్ళు పట్టుకుని ఇక్కడ ఒక పార్టీని నడుపుకుంటే సీఎం అవుతున్నాడు. సో అందువల్ల వాళ్ళకి ఏంటి అప్పనంగా వస్తుంది కదండి, అపరిమితమైన అధికారాలు. ఈ రోజున డెమోక్రసీని ఎంత ఈజీగా దాన్ని ఆపోసన పట్టారంటే ఈ నాయకులు, ఈ కొన్ని కుల పార్టీలు ఎలా పట్టారంటే దీన్ని చాలా సింపుల్ ప్రాసెస్, ఏం కష్టపడకుండా అధికారాన్ని కనుక హస్తగతం చేసుకుంటే లక్షల కోట్లు సంపాదించుకోవచ్చు. వాళ్ళు కాదు, వాళ్ళ నెక్స్ట్ తరం. ఇప్పుడు కొడుకుల గురించే కాదు, మనవాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. C M after C M after C M.
అవును అవును
ఈ రకమైన పద్ధతి వీళ్ళు ఏంటంటే డెమోక్రసీ అనే దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. వాళ్ళకి అర్థమైపోయింది. ఇప్పుడు వీళ్ళేమి అధికారుల సలహాలు వినే వినేటువంటి పరిస్థితుల్లో ఈ నాయకులు లేరు. నాయకులే వాళ్ళకి సలహాలు చెప్పేట్టున్నారు. సో అందువల్ల ఈ ఈ రోజు రాష్ట్రం గురించి ఆలోచించే నాయకులు ఎవరున్నారు నాకు చెప్పండి క్లియర్గా. ఈయన అని చెప్పండి, నేను చెప్తాను. ఆయన అవినీతి చేయలేదా, ఏ కాంట్రాక్ట్ ఏంటి అని చెప్పండి.
అవును. Okay okay sir, thank you Purnachandrarao గారు ఈ మిడ్ డే డిబేట్లో పాల్గొన్నందుకు. సో మొత్తానికైతే ఫార్ములా ఈ కార్ రేస్కి సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించి ఈ కేసులో ఇప్పటికే ఈడీ ఒక పక్క విచారణ జరుగుతుంది, మరోపక్క ఏసీబీ కూడా విచారణ జరిపినటువంటి నేపథ్యంలో సరైనటువంటి సాక్ష్యాధారాలు తీసుకున్న మీదట ప్రస్తుతానికి ఈ కేసుకు సంబంధించి ముందస్తు చర్యలు ఉండవచ్చు అనేటటువంటి అంశాన్ని పూర్ణచంద్రరావు గారు, ఆయన మాజీ డీజీపీ, సో వారు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు ఎస్పెషల్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి పరిపాలనాపరమైనటువంటి అంశాలతో పాటు వాస్తవంగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాధినేతలు చేసేటటువంటి తప్పిదాలు, అలాగే వాళ్ళ ముసుగులో అధికారులు చేస్తూ ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి అక్రమాలకు సంబంధించి ఆయనకున్నటువంటి అనుభవాన్ని ఇక్కడ బయటపెట్టినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఇది వాటి మిడ్ డే డిబేట్. మరో డిబేట్లో మళ్ళీ పాల్గొందాం. నమస్కారం.